బులెటిన్లో మనం Breaking News చూస్తున్నాం. nagarjuna కి చెందిన ఎన్ కన్వెన్షన్ పూర్తిగా నేలమట్టమైంది. నిన్న ఉదయమే ఎన్ కన్వెన్షన్కు చేరుకున్న హైడ్రా సిబ్బంది కేవలం 5 గంటల్లోనే పూర్తిగా కూల్చేశారు. ఈలోగా nagarjuna హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు nagarjuna కు మద్దతుగా మధ్యంతర స్టే ఇచ్చింది. కానీ అప్పటికే కూల్చివేతలు పూర్తయ్యాయి. అయితే నోటీసులు ఇవ్వకుండా కూల్చారని nagarjuna ఆరోపించారు. స్టే ఉండగా ఎలా కూలుస్తారని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించారు. nagarjuna ఆరోపణలను హైడ్రా కమిషనర్ రంగనాథ్ తిప్పికొట్టారు. ఎన్ కన్వెన్షన్ను కూల్చొద్దని, గతంలోనూ ఎలాంటి స్టే ఆర్డర్లు లేవని గుర్తు చేశారు. 14 ఏళ్ల క్రితం ఎన్ కన్వెన్షన్ నిర్మాణం జరిగింది. తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో 3.30 ఎకరాలు కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మించారని హైడ్రా ఆరోపిస్తోంది. మనం అప్డేట్ చూస్తున్నాం. nagarjuna కి చెందిన ఎన్ కన్వెన్షన్ పూర్తిగా నేలమట్టమైంది. నిన్న ఉదయమే ఎన్ కన్వెన్షన్కు చేరుకున్న హైడ్రా సిబ్బంది కేవలం 5 గంటల్లోనే పూర్తిగా కూల్చేశారు. ఈలోగా nagarjuna హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు nagarjuna కు మద్దతుగా మధ్యంతర స్టే ఇచ్చింది. కానీ అప్పటికే కూల్చివేతలు పూర్తయ్యాయి. అయితే నోటీసులు ఇవ్వకుండా కూల్చారని nagarjuna ఆరోపించారు. స్టే ఉండగా ఎలా కూలుస్తారని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించారు. nagarjuna ఆరోపణలను హైడ్రా కమిషనర్ రంగనాథ్ తిప్పికొట్టారు. ఎన్ కన్వెన్షన్ను కూల్చొద్దని, గతంలోనూ ఎలాంటి స్టే ఆర్డర్లు లేవని గుర్తు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ని మా రిపోర్టర్ రాంప్రసాద్ లైవ్లో అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి.
ఎంఎన్ఆర్, మనం చూడవచ్చు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా హైడ్రా అయితే గత కొద్ది రోజులుగా ఎవరైతే చెరువులు కానీ ఇటు కుంటలు కానీ ఆక్రమణకు పాల్పడినటువంటి వ్యక్తులు ఉంటారో వారికి సంబంధించినటువంటి అక్రమ నిర్మాణాలు కూర్చడంలో అయితే వారిపై కొరడా జుల్పించడంలో హైడ్రా ముందుకు సాగుతూ ఉంది మనం చూస్తున్నాం. కానీ మనం చూడవచ్చు గత కొద్ది రోజులుగా కూడా అందరికీ తెలిసినటువంటి పేరు ఎన్ కన్వెన్షన్, ప్రముఖ సినీ నటుడు nagarjuna కు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో దాన్ని గత ప్రభుత్వాలలోనే నోటీసులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గతంలో కోర్టు నుంచి కూడా నోటీసులు రావడం జరిగింది. కోర్టు జడ్జిమెంట్ కూడా పూర్తయిన నేపథ్యంలో వాటిని కూడా కూల్చి హైడ్రా తను ముందుకు సాగాలంటూ కూడా పలువురు విజ్ఞప్తుల మేరకు మనం ముఖ్యంగా చూస్తున్నాం. ప్రజలందరూ కూడా ఎన్ కన్వెన్షన్ గత ప్రభుత్వాల అండతో అయితే కొనసాగుతూ ఉంది. ఖచ్చితంగా అది చెరువులోనే అక్కడ ఉన్నటువంటి తమ్మిడి చెరువులో నిర్మాణం జరిగిందంటూ చెప్తున్న నేపథ్యంలో అయితే ఇటీవల ఈ నెల 21వ తేదీన ఫిర్యాదు అందిన మేరకు అయితే ఇటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు మనం చూడవచ్చు నిన్న పూర్తి స్థాయిలో నిన్న ఉదయం 8 గంటల నుంచి కూడా మధ్యాహ్నం 1 గంట వరకు పూర్తి స్థాయిలో నేలమట్టడం చేయడం జరిగింది. మనం ఇది కూల్స్తున్న సమయంలో ఆరోపణలు ప్రత్యారోపణలు కూడా జరగడం జరిగింది. మనం చూస్తున్నాం ఎప్పుడైతే కూల్చివేతలు నిన్న తెల్లవారుజాము నుంచి ప్రారంభమైన నేపథ్యంలో అయితే అక్కడ కూల్చివేతలకు సంబంధించి ఇటు ప్రముఖ సినీ నటుడు nagarjuna కూడా తన ట్విట్టర్ ద్వారా అయితే తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలకు పాల్పడుతున్నారు, ఇది సరైనటువంటి చర్య కాదు అనేటువంటి విషయాన్ని కూడా తన వ్యక్తిగత ట్విట్టర్ ద్వారా, ఎక్స్ ద్వారా తెలియజేయడం జరిగింది. దీనిపై స్పందించినటువంటి అధికారులు ఎక్కడ కూడా ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ సంబంధించిన కూల్చివేతలు ఆపకుండా పూర్తి స్థాయిలో నేలమట్టం చేయడం జరిగింది. ఏదైతే ఈ యొక్క చెరువుకు సంబంధించినటువంటి 10 ఎకరాల భూమి ఉందో దాంట్లో సుమారు 3.30 ఎకరాలకు సంబంధించినటువంటి FTL buffer జోన్లకు సంబంధించినటువంటి ప్రాంతంలో అయితే అక్రమ నిర్మాణం జరిగిందని ఏదైతే నిర్ధారణకు వచ్చినటువంటి హైడ్రా అధికారులు అయితే ఎన్ కన్వెన్షన్ నిలమట్టం చేయడంలో ఎక్కడ కూడా వెనకలేదు. మనం కనుక గమనిస్తే ఎన్ కన్వెన్షన్ చాలా రోజులుగా వాళ్ళకు సేవలు అందిస్తున్న నేపథ్యంలో అయితే దానికి పూర్తి స్థాయిలో చెరువు మధ్యలోనే కూడా ఒక వాల్ను ఏర్పాటు చేయడం జరిగింది. బౌండరీ లైన్గా అయితే మనం దాన్ని గమనించవచ్చు. చెరువులో నీటి మధ్యలో ఉన్నటువంటి ఆవరణ ఏదైతే ఉందో పూర్తి స్థాయి ఆక్రమణకు గురైనటువంటి అంశాన్ని అయితే ఇటు హైడ్రా అధికారులకు ఇరిగేషన్ శాఖ నుంచి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కానీ అదేవిధంగా పలు ఫిర్యాదుల మేరకు స్పందించినటువంటి హైడ్రా అధికారులు అయితే దాన్ని నేలమట్టడం చేయడం జరిగింది. అంతేకాకుండా నిన్న కూలుస్తున్నటువంటి సమయంలో ఇటు హైకోర్టు స్టే ఇచ్చిందంటూ కూడా ఒక తప్పుడు ప్రచారాన్ని, అవాస్తవమైనటువంటి ప్రచారాన్ని కూడా లేవనెత్తినటువంటి పరిస్థితి మనకు నెలకొంది. కానీ గతంలోనే ఈ యొక్క ఎన్విరాన్మెంట్ సంబంధించి కూల్చివేయాలంటూ కూడా అక్కడ అక్రమ నిర్మాణాలు అసలు ఎన్ కన్వెన్షన్కు ఎలాంటి అనుమతి లేకపోగా అనుమతి కోసం కూడా గతంలో ఇటు ఎన్ కన్వెన్షన్ సంబంధించినటువంటి nagarjuna తో పాటు మరొక వ్యక్తి భాగస్వామి అయినటువంటి ప్రీతం రెడ్డి అనేటువంటి పేరు మీద కూడా దరఖాస్తు చేసినప్పటికీ ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు ఎలాంటి అనుమతులు అయితే ఇవ్వనటువంటి పరిస్థితి మనకు కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా మనం చూడవచ్చు, ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడంలో ఎలాంటి కోర్టు ఎలాంటి స్టే కూడా ఇవ్వలేదంటూ నిన్న సాయంత్రం హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఒక ప్రకటన రిలీజ్ చేయడం జరిగింది. కేవలం తన ఎవరైతే ఆక్రమణకు పాల్పడ్డాడో ఇటు హీరో nagarjuna కు సంబంధించినటువంటి నిర్మాణంలో కూల్చివేయడంలో హైడ్రా సరైన పద్ధతిలో ముందుకు సాగిందంటూ కూడా చెప్పడంతో పాటు పూర్తి స్థాయిలో ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో ఆ నిర్మాణం తొలగింపుకు సంబంధించి ఎలాంటి ఆరోపణలు అయితే వాళ్ళు చేసేటువంటి ఒక ముందుకు రాకపోయినప్పటికీ కూడా హైకోర్టు స్టే లేదంటూ కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఏదైతే ఆక్రమణకు గురైందో ఆక్రమణకు గురైనటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించామంటూ కూడా ఇటు ఏవి రంగనాథ్ కూడా చెప్పడం జరిగింది. మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే హైడ్రా చైర్మన్గా ముఖ్యమంత్రి ఉండడంతో అయితే ఎలాంటి వారిని కూడా వదలకుండా మనం చూస్తున్నాం. ఇటీవల జరిగినటువంటి గండిపేట కానీ శివరాంపల్లి ఏదైతే రాజేంద్ర నగర్లో ఉందో వీటన్ని ప్రాంతాలలో కూడా ఇటు ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులకు సంబంధించినటువంటి చాలా అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం కూడా హైడ్రా దూకుడుగా ముందుకు సాగుతున్న నేపథ్యంలో ప్రముఖ సినీ హీరో గత ప్రభుత్వాలు ఏదైతే కూల్చలేకుండా గత ప్రభుత్వాల అండదండలతో ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ చాలా సంవత్సరాలుగా సుమారు 14 సంవత్సరాలుగా అదే ప్రాంతంలో నిర్మాణం చేపట్టినట్టు కూడా ఎవరు ఎలాంటి చర్యలు తీసుకోపోగా హైడ్రా మాత్రం తన స్టైల్లో ముందుకు దూకుడుతూ ఇటు ఏదైతే ఆక్రమణ జరిగిందో దాన్ని మొత్తాన్ని కూడా కూల్చివేయడంలో ఎక్కడ కూడా వెనకాడలేదని చెప్పవచ్చు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇటు nagarjuna చేసినటువంటి ఎలిగేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి గతంలోనే కోర్టు ప్రొసీజర్ కానీ కోర్టుకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ మొత్తం కూడా పూర్తయిన నేపథ్యంలో హైదరాబాద్లో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రముఖులు కానీ అదేవిధంగా న్యాయవాదులు కానీ మేధావులు అందరూ కూడా సమర్థించే విధంగా అయితే నిన్న హైడ్రా ముందుకు సాగిన నేపథ్యంలో పలువురి ప్రశంసలను కూడా హైడ్రా పొందిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటీవల హైడ్రా కూల్చివేతలు జరుగుతున్న సమయంలో అయితే చాలామంది కూడా ప్రభుత్వానికి అనుకూలంగానో వ్యతిరేకంగానో ఉన్న వాళ్ళే కూలుస్తున్నారంటూ వస్తున్నటువంటి ఆరోపణలన్నింటినీ కూడా తిప్పికొట్టే విధంగా అయితే హైడ్రా నిన్న జరిపినటువంటి ఎన్ కన్వెన్షన్ కూల్చివేతల అనంతరం హైడ్రా ఎక్కడ అక్రమ నిర్మాణం జరిగినా దూసుకుపోతుందనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి ఏజెన్సీగా ముందుకు సాగుతుందన్నటువంటి ప్రజల మద్దతును చూరగొన్నటువంటి నేపథ్యంలో చాలామంది కూడా ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా చాలామందికి తెలుసు ఎన్ కన్వెన్షన్ అనేది ప్రభుత్వ స్థలంలో ఉంది, ముఖ్యంగా ఇక్కడ తమ్మిడి చెరువు స్థలంలో ఉందని తెలిసినప్పటికీ కూడా గత ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఇటు హైడ్రా ఏదైతే ఇటీవల రూపకల్పన చేసినటువంటి హైడ్రా ఏదైతే ఉందో అన్నిటిపైన ఏ విధంగా అయితే చర్యలు తీసుకుంటుందో అదే స్థాయిలో ఇటు ప్రముఖ నటుడైనప్పటికీ కూడా ఏదైతే అక్రమ నిర్మాణం ప్రజలకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తి కావడంతో అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ కూల్చివేయడంలో ఎలా కూడా వెనకాడకుండా హైడ్రా ముందుకు సాగింది. దీనికి సంబంధించి ఏదైతే ప్రముఖ నటుడు ఇటు ఎక్స్ ఖాతాలో అయితే తన వ్యక్తిగత ఎక్స్ ఖాతాలో ఇటు ఇది చట్ట ప్రకారం తప్పు అని చెప్పినప్పటికీ కూడా దాన్ని ఏదైతే వాళ్ళ ఆరోపణ ఏదైతే ఉందో ఇటు nagarjuna కు సంబంధించినటువంటి ఆరోపణను కూడా తిప్పికొట్టే విధంగా అక్కడ కోర్టు కూల్చివేతల సమయంలో ఎలాంటి స్టే ఇవ్వలేదు, కేవలం స్టే ఇచ్చారంటూ బోగస్ ప్రచారం మాత్రమే చేశారు. కానీ దీనికి సంబంధించి ఎన్కన్వీనియన్స్ సంబంధించి అయితే గతంలోనే అక్కడ కూల్చివేయాలంటూ ఉన్నటువంటి ఆర్డర్లను కూడా వారు ఇక్కడ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అయితే ఎలాంటి తప్పిదం జరగలేదు. హైడ్రా పూర్తి స్థాయిలో 1కి 2 సార్లు ఇటు ఇరిగేషన్ కానీ అదేవిధంగా టౌన్ ప్లానింగ్తో పాటు జిహెచ్ఎంసీ అనుమతులకు సంబంధించి అన్ని విషయాలపై ఆరా తీసిన అనంతరమే కూల్చివేతలకు పాల్పడ్డట్టయితే మనకు నిన్న హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కూడా తెలపడం జరిగింది. ఏమన్నారు?
Thank you Ramprasad.